ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రభాస్ ని బాహుబలిని చేసిన సినిమా varsham movie. అందుకే varsham movie అంటే మన డార్లింగ్ ఫ్యాన్స్ కి అంత ఇష్టం. ఫ్యాన్స్ కే కాదు, త్రిషకి కూడా. ఎందుకంటే త్రిషకి కూడా లైఫ్ ఇచ్చింది ఈ సినిమా. ఇక గోపీచంద్ అయితే అప్పుడే హీరోగా సినిమాలు తీసి ఫెయిల్ అయ్యి మళ్లీ విలన్ గా కెరీర్ మొదలు పెట్టారు. ఈ varsham సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరోగా ఎదిగారు ఆయన. ఇక ఈ సినిమా డైరెక్టర్ శోభన్కైతే వర్షానికి ముందు గానీ వెనుక గానీ ఆయనకి మరో హిట్టే లేదు. అయితే ఈ మూవీ అంత ఈజీగా పట్టాలెక్కలేదు. అసలు ఈ సినిమాకు ఫస్ట్ హీరోగా ప్రభాస్ని అనుకోలేదు. అనుకోకుండా ఈ సినిమాకి హీరో అయ్యాడు ప్రభాస్. మరైతే మొదట ఈ సినిమాకు హీరోగా అనుకున్నది ఎవరిని? ప్రభాస్ ఈ సినిమాలోకి వచ్చి ఎలా జాయిన్ అయ్యారు? Watch the story. Telugu సినిమాల్లో అన్నయ్య రెబల్ స్టార్ అనే పేరు తెచ్చుకున్నాడు. నేను ఎలాగో సినిమాల్లోకి రాలేదు, కనీసం నా కొడుకైనా అన్నయ్యలా తెలుగు ప్రజలను యాక్టింగ్తో మెప్పించాలి అనుకున్నారు సూర్యనారాయణ రాజు. ఈయనే ప్రభాస్ ఫాదర్. ప్రభాస్ ని సక్సెస్ఫుల్ హీరోగా చూడాలనేది ఆయన కల. ఆయన కోరిక మేరకు ఈశ్వర్ మూవీతో హీరోగా తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు ప్రభాస్. ఆ తర్వాత రాఘవేంద్ర మూవీ కూడా రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాలు ప్రభాస్ యాక్టింగ్ కి మంచి మార్కులే పడ్డాయి. కానీ కమర్షియల్ గా మాత్రం అంతగా వర్కౌట్ కాలేదు. కొడుకు కెరీర్ కోసం చాలా ఫీల్ అయ్యారు సూర్యనారాయణ రాజు. దీంతో super hit film producer MS రాజుని పిలిపించారు. ఇదిగో మా వాడు ప్రభాస్, వాడిని మీ చేతుల్లో పెడుతున్నా, ఏం చేస్తారో ఎలా చేస్తారో మీ ఇష్టం, కానీ సక్సెస్ వచ్చేలా చూడండి అని చెప్పారు సూర్యనారాయణ రాజు. ఎంఎస్ రాజు గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ దానితో పాటే వచ్చిన కొండంత ప్రెజర్ కూడా ఉంది. నన్ను నమ్మి నా చేతుల్లో వారు అబ్బాయిని పెట్టారు, ఏదైనా మంచి కథ చూసి ప్రభాస్తో సినిమా చేయాలనుకున్నారు. అప్పటికే ఒక్కడు మూవీ సూపర్ హిట్ అవడంతో ఫుల్ జోష్లో ఉన్నారు. ఆ టైంలో అందరి కళ్ళు ఎంఎస్ రాజు పైనే ఉన్నాయి. రాజుగారి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎవరితో చేస్తారా అని పోనీ అతన్ని అడిగి తెలుసుకుందాం అనుకుంటే ఆయన ఎక్కువగా ఎవరితో మాట్లాడరు. ఆయన ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది ఏమీ చెప్పరు. తను ఏం చేయాలనుకుంటున్నారో చేతల్లో చూపిస్తారు. అయితే ఓ రోజు ఎంఎస్ రాజు బంజారాహిల్స్ రోడ్ పై కారులో వెళుతూ ఉన్నారు. ఎక్కడే ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఎంఎస్ రాజు బయటకు వచ్చినప్పుడు వర్షం పడుతూ ఉంది. ఈ వర్షంపై ఓ కథ రాస్తే ఎలా ఉంటుంది అనుకున్నారు ఎంఎస్ రాజు. అనుకున్న వెంటనే రైటర్ని పిలిపించేశారు. అందుకోసం వీరు పోట్లను రంగంలోకి దించారు. అప్పటికే ఆయన పరుచూరి బ్రదర్స్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన అనుకున్న ఫిలిం చేయడానికి పర్ఫెక్ట్ చాయిస్ గా వీరుని నమ్మారు ఎంఎస్ రాజు. ఇక వీరు చెప్పిన లైన్ కి ఎంఎస్ రాజుకి దిమ్మ తిరిగిపోయింది. ఆ లైన్లోనే కథను అల్లాలని చెప్పేశారు. కథ విషయానికి వస్తే సేమ్ యాజ్ it is Ramayanam. సీతను మోహించిన రావణుడు ఆమెను లంకలో బంధిస్తాడు. ఆ లంక నుంచి రావణుడి చెర నుంచి సీతను బయటకు తీసుకురావడమే రాముడి లక్ష్యం. ఈ లైన్లోనే వెళుతుంది కథ. దీన్నే మరోలా చెప్పాలంటే అందమైన అమ్మాయి చుట్టూ ఉండే గుడ్ బ్యాడ్ అగ్లీ క్యారెక్టర్స్ గురించి చెప్పటం. గుడ్ అంటే మన హీరో, బ్యాడ్ అంటే హీరోయిన్ ఏడిపించే విలన్. ఇక అగ్లీ విషయానికి వస్తే డబ్బు కోసం ఏమైనా చేస్తే హీరోయిన్ నానా. ఈ క్యారెక్టర్స్ తో పాటు మరో ఇంపార్టెంట్ రోల్ అయిన varsham. అలా స్టోరీని తీసుకెళ్తూ ఉన్నారు. ఇక అయితే అప్పటికే రాయలసీమను దున్నేస్తూ ఉంది తెలుగు ఇండస్ట్రీ. కాబట్టి బ్యాక్ డ్రాప్ గా దేన్ని తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఏ సినిమాలో కవర్ చేయని బ్యాక్ డ్రాప్ ఉండాలని ఆలోచిస్తూ ఉంటే వారికి తట్టిన పేరే వరంగల్, వేయి స్తంభాల గుడి, దానితో పాటు మిగిలిన చారిత్రాత్మక ప్రదేశాలు. ఇక వీటితోనే కథను అల్లటం మొదలు పెట్టారు. అప్పటికే హిందీలో మంచి హిట్ అయిన తేజాబ్లోని కొన్ని క్యారెక్టర్లతో ఇన్స్పైర్ అయ్యి కథను మొత్తం సిద్ధం చేసేశారు.
ఇక్కడి వరకు ఓకే. అసలు ఎంఎస్ రాజు ఎవరితో ఈ సినిమాను డైరెక్ట్ చేయించబోతున్నారనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అప్పుడే అందరినీ సర్ప్రైజ్ చేస్తూ డైరెక్టర్ శోభన్ పేరును అనౌన్స్ చేశారు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే బాబీ అనే సినిమా తీసి అట్టర్ ఫ్లాప్ ఇచ్చారు శోభన్. ఎంఎస్ రాజుకి ఆస్థాన రైటర్ కూడా. మొదటి నుంచి ఈ varsham కథలో శోభన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక ఆ తర్వాత హీరో ఎవరు అన్న ప్రశ్న వచ్చింది. మహేష్ బాబు. శోభన్ ఇదే విషయాన్ని ఎంఎస్ రాజుతో చెప్పారు. అప్పటికే మహేష్ బాబుతో ఒక్కటి సినిమాతో హిట్ కొట్టేశారు కాబట్టి ఈ సినిమాకి మహేష్ బాబు ఖచ్చితంగా ఒప్పుకుంటారనుకున్నారు ఎంఎస్ రాజు. చెన్నైలో నాని సినిమాలో బిజీగా ఉన్నారు మహేష్. డైరెక్ట్ గా ఎంఎస్ రాజు శోభన్ వెళ్లి కథ చెప్పారు. కానీ మహేష్ బాబు నాని సినిమా షూటింగ్ లో బిజీగా ఉండడం వల్ల, లేదంటే శోభన్ గారు ఆల్రెడీ ఫ్లాప్ ఇవ్వడం వల్ల కానీ మహేష్ బాబు మాత్రం ఈ కథను రిజెక్ట్ చేసేశారు. మొత్తానికి అనుకున్న హీరో ఓకే అవ్వలేదు. మరి ఇంకా ఎవరున్నారు ఈ సినిమా తీయడానికని ఎంఎస్ రాజు గారు రిటర్న్ లో ఆలోచనలో పడ్డారు. అప్పుడే ఎంఎస్ రాజుకి ప్రభాస్ గుర్తొచ్చాడు. నా స్నేహితుడు కొడుకున్నాడుగా, తన్నే పెట్టి తెద్దాం varsham సినిమా అనుకున్నారు. ఇదే విషయాన్ని శోభన్కి కూడా చెప్పారు. ఆయన అనుకున్న హీరో ఓకే అవ్వలేదు, ప్రభాస్ ఫిజిక్ కి varsham కథ కూడా సరిపోతుంది, అందుకు ఓకే అన్నారు శోభన్. ఇలా చివరికి ఆ కథ కాస్త ప్రభాస్ దగ్గరికి వెళ్ళింది. కానీ ఇండస్ట్రీలో అంతా టాక్, ఎంఎస్ రాజుకు గాని మతిపోయిందా ఏంటి, లేక మొండి ధైర్యమా? ఓ స్టార్ కిడ్ ని స్టార్ చేసే అవకాశం వస్తే ఫ్లాప్ డైరెక్టర్ శోభన్ కి ప్రభాస్ ని స్టార్ చేసే బాధ్యతలు అప్పగించారేంటి, ఎలా చేస్తున్నారేంటి, ఏటికి ఎదురేత అవసరమా అంటూ కామెంట్లు చేసిన వారు చాలా మందే ఉన్నారట. అయినా ఎంఎస్ రాజు గారు ఆ కామెంట్స్ ని అంతగా పట్టించుకోలేదు. ఓ పక్క స్క్రిప్ట్ అంతా ఫైనల్ డిస్కషన్ చేస్తూనే మరో పక్క కాస్టింగ్ సెలక్షన్ మొదలు పెట్టారు. మరి హీరోయిన్ ఎవరు? గంగోత్రి సినిమా కోసం రాఘవేంద్రరావు గారు కొత్త అమ్మాయిని పరిచయం చేస్తూ ఉన్నారు. ఆమెనే ఆర్తి అగర్వాల్ చెల్లెలు అతిథి అగర్వాల్. ప్రభాస్ పక్కన హీరోయిన్ గా బాగానే ఉంటుంది. కానీ గంగోత్రి సినిమా పూర్తయ్యే వరకు ఆమె డేట్స్ దొరకవు. మరి అంతవరకు వెయిట్ చేసి ఈ సినిమాని డిలే చేయటం ఎంఎస్ రాజుకి ఇష్టం లేదు. కాబట్టి వేరే కొత్త అమ్మాయిని వెతుకుదామన్నారు ఎంఎస్ రాజు. అప్పుడే ఎంఎస్ రాజుకి గుర్తొచ్చింది, మహేష్ బాబుని కలవడానికి చెన్నై వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హోటల్కు వెళ్లే దారిలో జెమినీ ఫ్లైఓవర్ దగ్గర సినిమా షూటింగ్ కోసం వినాల్ ఫ్లెక్స్ చేస్తూ ఉండడంతో అంతా హడావిడిగా ఉంది. అందులో ఓ సన్నని మెరుపు తీగలా ఉన్న అమ్మాయిని చూసిన విషయం గుర్తొచ్చింది. వెంటనే ఆ అమ్మాయి అయితే సరిపోతుందనుకున్నారు. ఆ అమ్మాయి కోసం ఎంఎస్ రాజు గారు ఎంక్వైరీ చేయించారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, త్రిష. విక్రమ్ పక్కన అప్పటికే సామి అనే తమిళ సినిమాలో యాక్ట్ చేసింది. ఇక ఆ సినిమా డైరెక్టర్ హరి అతన్ని వెంటనే కాంటాక్ట్ అయ్యి త్రిష కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకున్నారు. స్టోరీ చెప్పేసరికి థ్రిల్ అయిపోయింది. శైలజ పాత్రకి ఓకే చెప్పేసింది Trisha. Hero okay, heroine okay, director okay, మరి విలన్ పాత్రకి ఎవరిని తీసుకోవాలి అని ఆలోచిస్తున్న టైంలో గోపీచంద్ గుర్తుకొచ్చారు. జయం నిజం మూవీస్ లో విలన్ గా చేసి ఫుల్ ఫామ్ లో ఉన్నాడు. భద్రన్న క్యారెక్టర్ కు గోపీచంద్ పర్ఫెక్ట్ అని అతన్నే ఓకే చేసేశారు. హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ కి ప్రకాష్ రాజుని మించిన బెస్ట్ ఆప్షన్ లేదు, ఆయన్నే ఫైనల్ చేసేశారు. ఇక సినిమాకు మ్యూజిక్ కొడితే పాటలు ఎన్నిసార్లైనా విన్నా మళ్లీ మళ్లీ వినాలనిపించేలా ఉండాలని దేవిశ్రీకి అవకాశం ఇచ్చారు. ఎంఎస్ రాజు కోసం దేవిశ్రీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు దేవిశ్రీ ప్రసాద్. ఒక్క ట్యూన్ కోసం అడిగితే 100 ట్యూన్లు వినిపించేసేవాడు. ఇక పాటల కోసం సిరివెన్నెల ఉండనే ఉన్నాడు. అంతా ఓకే, కానీ సినిమా టైటిల్ దగ్గరే పెద్ద చిక్కొచ్చి పడింది. సినిమాకు varsham అనే పేరు పెడితే బాగుంటుందనుకున్నారు. కానీ విఎన్ ఆదిత్య అప్పటికే అదే టైటిల్తో నాగార్జున కోసం ఓ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. దీంతో ఎంఎస్ రాజు ఆదిత్యను అడిగితే ఆ టైటిల్ వెంటనే ఇచ్చేశారు. మొత్తం రూట్ క్లియర్ అయిపోయింది. మార్చి 14 ఎంఎస్ రాజుకి సెంటిమెంట్ రోజు, అది రాజుగారి వైఫ్ బర్త్డే. ఒక్కటి సినిమా అదే రోజు స్టార్ట్ చేశారు. ఇక varsham మూవీని కూడా అదే రోజు స్టార్ట్ చేయాలనుకున్నారు. కానీ ఎక్కడో తేడా కొడుతుంది. ఎందుకంటే మొదలైతే పెట్టారు కానీ ఎక్కడో స్క్రిప్ట్లో డౌట్ ఉంది. ఇక షూటింగ్ ఒక్క దెబ్బ కాపేస్తారు. ఎక్కడెక్కడ తప్పులున్నాయో చూసుకున్నారు. వాటిని సరిచేసిన తర్వాతే మళ్లీ వర్క్ మొదలు పెట్టారు. అలా ఏకదాటిగా షూటింగ్ మొదలైంది. ఇక ఎన్నాళ్లకు గుర్తొచ్చావే వానా పాట కోసం తిరుపతికి దూరంగా ఉండే పనబాకం రైల్వే స్టేషన్ దగ్గర షూట్ చేశారు. వందలాది మంది జూనియర్ ఆర్టిస్టులు, 60-70 మంది మోడల్స్ తో దాదాపు వారం రోజులు షూట్ చేశారు. అంతగా కష్టపడ్డారు కాబట్టే అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక క్వారీలో బాంబు పేలిన సీన్ దగ్గర డూప్ పెడదామంటే ప్రభాస్ అస్సలు ఒప్పుకోలేదట. హై రిస్క్ చేస్తూ డూప్ లేకుండా యాక్ట్ చేశాడు ప్రభాస్. మొత్తానికి షూటింగ్ కంప్లీట్ చేసేశారు. 2004 జనవరి 14న సంక్రాంతి బరిలో varsham movie ఉందని తెలియగానే ఎవరికి కూడా పెద్దగా అంచనాలు లేవు. ఎందుకంటే ఫ్లాప్ డైరెక్టర్, అలాగే 2 సినిమాలు తీసినా కూడా ప్రభాస్ కొత్త హీరోనే, చాలా లైట్ తీసుకున్నారు. ఎందుకంటే ఇటు పక్క బాలకృష్ణ మూవీ లక్ష్మీ నరసింహ ఉంది, మరోపక్క మెగాస్టార్ మూవీ అంజీ ఉంది. కానీ ఎదురు ఎవరున్నా ఎంఎస్ రాజు మాత్రం ఇలాంటి విషయాల్లో ధైర్యం చేస్తూ ఉంటారు. ఎందుకంటే కథ మీద నమ్మకం. అలాగే సంక్రాంతి కూడా కలిసి వస్తుంది. ఇక బొమ్మ థియేటర్లో పడింది అంతే, super duper hit talk. Lakshmi Narasimha అలాగే అంజీ మూవీతో పోటీ పడి మరీ హిట్ టాక్ తెచ్చుకుంది. 120 ప్రింట్లతో 200 థియేటర్స్ లో సినిమా రిలీజ్ చేసిన రెండో వారానికి ఇంకో 80 ప్రింట్స్ పెంచాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సినిమాతో ప్రభాస్ వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు. varsham సినిమాకి ముందు ఎన్ని కథలైతే జరిగాయో ఆ తర్వాత ఇంకా జరిగాయి. ఈ సినిమా పాటలు దుమ్ము లేపేశాయి. ఏఆర్ రెహమాన్ ఓసారి ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు varsham movie తమిళ పాటను విన్నారు. అందులో వాటర్ సౌండ్స్ తో కంపోజ్ చేసిన పాటకి మెస్మరైజ్ అయిపోయారు. సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అని కనుక్కొని మరీ దేవిశ్రీకి కాల్ చేసి మ్యూజిక్ అద్భుతంగా ఉందని తెగ పొగిడేశారు. ఇక ఆ తర్వాత varsham సినిమాను తమిళ్లో జయం రవి హీరోగా, శ్రియా హీరోయిన్ గా రీమేక్ చేశారు. అయితే తమిళ్లో కూడా హీరోయిన్ గా త్రిషను కథానాయిక సెలెక్ట్ చేయగా త్రిష నో చెప్పేసింది. ఎందుకంటే ఈ సినిమా కోసం దాదాపుగా 20 రోజుల పాటు వర్షంలోనే తడవాల్సి వచ్చిందట త్రిష. అలా తన హెల్త్ బాగా పాడైపోయింది. కాబట్టి మళ్ళీ ఆ రిస్క్ నేను తీసుకోలేను అని ఆ వచ్చే హీరోయిన్ కి ఆల్ the best చెప్పేసి నో చెప్పేసిందట త్రిష. ఆ అవకాశం శ్రేయని వరించింది. కానీ బ్యాడ్ లక్, varsham movie అక్కడ ఫ్లాప్ అయింది. Jayam Ravi hero, villain Gopichand place లో ఉన్నది ఎవరో చూస్తే హో ఇందుకేనా ఫ్లాప్ అయిందంటారు మీరు కూడా. ఎందుకంటే రెండు సింహాలు ఎదురుపడినట్టు తెలుగులో ఉంటే అక్కడ మాత్రం మనకి హీరో విలన్ మాత్రమే కనిపిస్తారు. అక్కడే సగం ఫీల్ పోతుంది. ఇక తమిళ ప్రొడ్యూసర్ బాలసుబ్రహ్మణ్యం varsham సినిమా చూసి ఆయనకు బాగా నచ్చి రైట్స్ కొనుక్కుని మరీ రీమేక్ చేశారు. కానీ ఆయన నష్టాలు చవి చూశారు. ఇక ఒడియాలో ఈ సినిమాని బర్సామై డార్లింగ్ గా, హిందీలో బాగీగా రీమేక్ చేశారు. అక్కడ కూడా బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. అలా varsham సినిమా ఎంతమందికో లైఫ్ ఇచ్చింది. రీ రిలీజ్ లో కూడా దుమ్ము లేపేసింది. మరి varsham మూవీపై మీ మెమరీస్ ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.